సినిమా విషయానికి సంబంధించి Saranya Ponvannan అనే ఒక యాక్ట్రెస్ ఎవరైతే ఉన్నారో, తమిళనాడుకు చెందిన యాక్ట్రెస్, అప్పుడు తెలుగులో కూడా చాలా సినిమాలు చేశారు. ఖుషి, పవన్ కళ్యాణ్ ఖుషి అనే ఒక సినిమా అవ్వచ్చు, లేకపోతే దాంట్లో పవన్ కళ్యాణ్ తల్లి పాత్ర పోషించారు. ఆమెకు సంబంధించిన ఒక వార్త సోషల్ మీడియాలో ట్రెండ్ అవుతుంది. దానికి సంబంధించి కార్ పార్కింగ్ విషయంలో శ్రీదేవి అనే ఒక ఆవిడతో గొడవ పెట్టుకున్నారు అని శ్రీదేవి అనే ఆవిడ వీరి మీద కంప్లైంట్ ఫైల్ చేసింది విరుగంబాకం పోలీస్ స్టేషన్లో అని చెప్పి వార్తలు వస్తున్నాయి. దీని గురించి ఏం చెప్తారు?
చెన్నైలో విరుగంబాకంలో పద్మావతి నగర్లో ఉంటుంది ఈవిడ శరణ్య.
ఉమ్, ఉమ్,
అయితే పార్కింగ్ విషయంలో మనకు ప్రతిసారి ఎప్పుడు గొడవలు అవుతానే ఉంటాయి. ఈవెన్ ఇప్పుడు గేటెడ్ కమ్యూనిటీ అనుకో, మన కమ్యూనిటీ ఇంతే ఉంటుంది.
బాగా.
ఇండిపెండెంట్ హౌస్లో అన్ని బంగ్లాలే ఉంటాయి. నీకంటూ నిర్ణీత వాకిలి ఇంత ఉంటుంది. నువ్వు ఆ వాకిట్లోనే ముగ్గేసుకోవాలి, ఆ వాకిట్లోనే ఏమైనా చేయాలి.
ఉమ్,
నీ ఎదురింట్లో కూడా ఒక ఉంది ఫ్యామిలీ అంటే మీరు డివైడ్ చేసుకోవాలి. ఇక మీకు మీరు మీ అండర్స్టాండింగ్ మీకు ఉండాలి.
ఉమ్,
అంటే అప్పటికి కార్ పార్కింగ్ స్పేస్ ఉంటుంది. కానీ ఇవాళ రేపు మన అందరికీ ఏంటంటే రెండు రెండు మూడు మూడు కార్లు ఉంటున్నాయి. ఒకటే ఇస్తాడు షెడ్, ఆ షెడ్లో కారే పడుతుంది.
ఉమ్,
ఎంత గ్రేట్ విల్లా అయినా సరే మహా అయితే రెండు. కానీ మనకు కొంచెం అదనంగా ఉన్నప్పుడు ఏంటంటే ఎక్కడ పడితే అక్కడ పెట్టుకుంటాం.
ఉమ్,
ఇంకొకటి, మన షూటింగ్ వాళ్ళకి కొన్ని సమస్యలు ఉంటాయి. పొద్దున్న వెళ్ళి రాత్రి ఏదో టైంకి వస్తే ఆ టైంకి నువ్వు ఎప్పుడు వస్తావని నీ డ్రైవర్లు వెయిట్ చేయరు. అంటే ఉండరు, వాచ్మెన్ లాంటి వాళ్ళు ఎవరు ఉండరు.
ఉమ్.
నువ్వే దిగి అది తీసుకొని కారు లోపల పెట్టి జాగ్రత్తగా పెట్టి మళ్ళీ అది వేసుకోవాలి.
మళ్ళీ వేసుకోవాలి.
ఆ టైంలో లైట్లు వేసుకోవాలి, జాగ్రత్తగా పెట్టాలి, దానికి రాసుకోకుండా దీనికి రాసుకోకుండా.
ఉమ్,
రాత్రి కదా, అప్పటికే టైర్డ్ అయ్యి వస్తావు.
అవును అవును.
ఇండిపెండెంట్ హౌస్, అపార్ట్మెంట్ అంటే సెల్లార్లో లైట్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి, నీ స్పేస్ నీకు తెలుసు కాబట్టి అలవాటు. ఇండిపెండెంట్ హౌస్లో ఇది కొంచెం కష్టం మనకి.
ఉమ్,
మళ్ళీ అవన్నీ కప్పుకోవాలి, అబ్బాయి ఇప్పుడే పొద్దున్న చూసుకుందాంలే అనిపిస్తుంది. అలా ఇంటి ముందు పార్క్ చేసేస్తావు. నువ్వు రాత్రి షూటింగ్ అయిపోయి వచ్చావు కాబట్టి పొద్దున ఏ 10కో 11 గంటలకు లేస్తావు నిదానంగా. కాకపోతే నీకంటే ముందే నీ ఇంటి ఎదురుది లేస్తుంది. ఆవిడ అలుకేయాలన్నా నీ కారు మీద అలుగు పడితే నువ్వు ఊరుకుంటావా?
ఉమ్, ఉమ్,
ఊరుకోవు. తూర్చి ఊడ్చి దుమ్ము నీ కారుకేస్తే నువ్వు ఊరుకుంటావా? ఊరుకోవు. పోనీ అలా అని నువ్వు అక్కడ ఎందుకు పెట్టావు, నీ వల్ల నాకు ఇబ్బంది, ప్రతిరోజు అయ్యే తంతు. ఓసారి రెండుసార్లు గొడవలు కూడా అవుతాయి. అంతెందుకు, పార్కింగ్ అనే ఒక సినిమా మొన్న రిలీజ్ అయింది కోలీవుడ్లో, భాస్కర్ అండ్ వీళ్ళు తీసింది, చాలా పెద్ద హిట్.
ఉమ్,
ఒక కార్ పార్కింగ్ వల్ల వీళ్ళకి ఎంత పెద్ద గొడవ అయిందో, అది ఎక్కడికి తీసుకెళ్ళిందో మనం ఆ సినిమాలో చూసాం.
ఉమ్.
అంతకుముందు మన డింపుల్ హైతి వర్సెస్ డీసీపీ.
అవును.
ఆ డీసీపీ వికాస్ హెగ్దే ఏం చేశాడు, ఆయన స్పేస్ని మొత్తం ట్రాఫిక్ రోడ్ డివైడర్లు ఉండే అవన్నీ తీసుకొచ్చి ఇంటి ముందు పెట్టుకున్నాడు. కరెక్ట్ అలా డౌన్లో ఈమె కారు వెళ్ళి ఆ టర్న్ తీసుకొని ఆడ పెట్టాలి. ఆ డివైడర్ ఇక్కడ నుంచి అంతవరకు నువ్వు ఆ రాళ్ళు పెట్టావు, ఎక్కడ రాక్కుపోతుందో ఆ రాత్రిపూట అది ముందే డౌన్ సొయ్యని వెళ్ళిపోవాలి.
రోజు కష్టపడేది పాపం, అటు తిప్పుకోలేక ఇటు తిప్పుకోలేక నిదానంగా పెట్టుకునేది. అట్లా ఆ కోన్లన్నీ నువ్వు పెడుతుంటే ఆమె కష్టం ఆమెది. ఒకరోజు తిరగబడింది, గొడవ అయ్యింది. సరే ఈయన కూడా సస్పెండ్ అయిపోయాడు, అంటే వేరే దానికి ట్రాన్స్ఫర్ చేశారు. తర్వాత సంగతి. ట్రాఫిక్ వల్ల ప్రతి అపార్ట్మెంట్లో ప్రతి ఒక్కడికి నిత్యం గొడవలు అవుతానే ఉంటాయి. పార్కింగ్ వల్ల, దాని ట్రాఫిక్ వల్ల, whatever it is. Parking ఇప్పుడు మనము 201లో నువ్వు పెట్టుకోవాలి, నీకు ఒక కారు ఒక బైక్ ఉంది. నువ్వు సడన్గా ఒక కారు కొంటే ఎదుటోని రిక్వెస్ట్ చేసుకుంటావు, ఎదుటోడికి బైకే ఉంటుంది, ఇంకా కారు ఉండదు, అంతవరకు సమస్య లేదు. లేదు అంటే ఎవడైనా సరే పైన ఖాళీ ఫ్లాట్ ఉండి ఫర్ సేల్ పెట్టుకుంటాడు కదా, వాడిని రిక్వెస్ట్ చేసుకుంటాం, మీరు ఎట్లా సేల్కి ఉంది కదండి, మీరు ఇక్కడ లేరు కదా, మీది కొన్నాళ్ళు నేను వాడుకుంటాను, కావాలంటే మీకు ఇంత ఇస్తాను. లేదు అంటే కారు లేని వాళ్ళనో లేకపోతే బయటికి వెళ్ళే వాళ్ళనో రిక్వెస్ట్ చేసుకోవాలి. ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ ఉంటాయి. లేని టైంలో గొడవలు ఖచ్చితంగా పడాలి. ఒకడి కారు ఇంత ఉంటుంది, నీ కారు ఇంతే ఉంటుంది. సో ఆ పెద్ద కార్ని నువ్వు మేనేజ్ చేయలేక అటు తిప్పుకోలేక ఇటు తిప్పుకోలేక కూడా చాలా కష్టపడాల్సి వస్తుంది. ఇప్పుడు ఇక్కడ శరణ్య దగ్గర జరిగిన ప్రాబ్లం ఏంటంటే, ఇండిపెండెంట్ హౌస్లో ఉంటుంది. ఆ శ్రీదేవికి ప్రాబ్లం ఏంటంటే, వాళ్ళకి పొద్దున్న లేస్తే అన్ని నీట్గా వెళ్ళి కడుక్కొని పెట్టుకోవాలి. నువ్వేమో వాళ్ళ పనులు వాళ్ళకి చేసుకొని ఇవ్వట్లా. కొన్ని తప్పేం లేదు, నువ్వేమైనా కావాలని చేస్తావు అంటే అది లేదు. నువ్వేదో అలసిపోయి వస్తున్నావు, అక్కడ పడేస్తున్నావు అర్ధరాత్రి కార్ని, ఉక్కుంటూ లోపలికి వెళ్ళిపోతున్నావు. కానీ అట్లా నువ్వు చేయకూడదు, నీకు కూడా ఒక రెస్పాన్సిబిలిటీ ఉండాలి. నీట్గా గేట్ తీసి అక్కడ పెట్టుకొని చెయ్యాలి. కానీ నువ్వెందుకు చేయట్లేదు అంటే, ఆ రాత్రిపూట నువ్వు టైర్డ్ అయ్యావు అండ్ నీ కారు పెట్టుకుంటే ఎక్కడ గీసుకుంటుందో అని. కార్ అంటే అందరికీ అదే మమకారం, ఎక్కడ చిన్న గీత పడ్డ అమ్మో అయ్యో అనిపిస్తుంది, గుండె గుబేలమంటది.
అవును.
సో అట్లాంటి టైంలో వీళ్ళు ఒకరికొకరు అండర్స్టాండ్ చేసుకోవాలి. కాకపోతే ఏమైందంటే తరచూ గొడవ పడేవాళ్ళు, నువ్వెంతే అంటే నువ్వెంత, పోవే పోవే అనుకోవడం, గొడవలు పెట్టుకున్నాడు. ఒక రోజు అది పీసుకెళ్ళి పొద్దున్న లేసి ఆమె వచ్చి కార్ని తన్ని, ఏంటిది పిచ్చి పిచ్చిగా ఉందా, నేను అలికేసుకుంటే వేసుకుంటే నీ మీద పడితే నువ్వు చూసుకో, ఊడుస్తా దుమ్ము పడితే చూసుకో, నాకు సంబంధం లేదు, నువ్వు నా టెరిటరీకి వచ్చావని చెప్పేసి అంటే మండింది శరణ్యకి. నేను గీత పడుద్దనే లోపల పెట్టుకోవట్లా, అలాంటిది నువ్వు వచ్చి తన్ని దుమ్మేసి దూలేస్తే నాకు ఎలా ఉంటుందని చెప్పేసి వెళ్ళి నిన్ను చంపేస్తా ఇంకోసారి అది అని చెప్పి బెదిరించేసింది ఆమె. అంటే కారు మీద ఉన్న ప్రేమతో, ఆ ఎదుటి మనిషి మీద ఉన్న ద్వేషంతో, రెగ్యులర్గా పడే ఆ ఫ్రస్ట్రేషన్తో మామూలుగా చంపేస్తా అంటాం కదా, అలా అనింది. ఈవిడ ఏం చేసింది, అదంతా రికార్డ్ చేసి పైన ఈ సీసీటీవీ ఫుటేజ్ ఇట్లా ఇట్లా అనేది ఆ ఫుటేజ్ ఉంటుంది కదా, తీసుకెళ్లి పోలీస్ స్టేషన్లో పెట్టింది. చూడండి ఎలా బెదిరిస్తుందో నన్ను, తప్పేమన్నా ఉందా నాది, కారు చూడండి ఎలా వచ్చింది, నా గేటు చూడండి ఎక్కడుంది.
కేసు ఫైల్ చేశారు.
ఆవిడ గేట్ 20 అడుగుల పొడవు ఉంటుంది, ఈవిడిది శ్రీదేవి గేట్ 20 అడుగుల పొడవు. గేట్ తీయడానికి లేదు, వేయడానికి లేదు, అంటే ఇట్లా తీయాలి అంటే ఏదో సంథింగ్. అక్కడ ఈమె అడ్డుగా ఉంది, ఈమె వెళ్ళి ఇటు పెట్టుకుంటే నాకు ఉంటది. ఇట్లాంటి ప్రాబ్లం, ఇరుగు పొరుగు ప్రాబ్లం, ఇది ఇవాళ తెగేది కాదు. అలా అని చెప్పి నువ్వు ఇల్లు ఖాళీ చేస్తే సొంత ఇల్లు నీది, ఆమెది సొంత ఇల్లే, ఖాళీగా చేయలేవు,
మళ్ళీ రేపొద్దున మొహమొహాలు చూసుకోవాలి ఏం జరిగింది.
మొహమోహం చూసుకోవాలి. అలాంటిది గబుక్కున్న నీ కొడుక్కో కూతురుకో ఏదో ఇష్టం పుట్టి ఇంకో కారు కొన్నారే అనుకో, ఇంకా చచ్చిపోవాలి మనకి. అంటే ఈ కార్ పార్కింగ్ వల్ల అంటే ఇంకో ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. వీళ్ళదైతే ఇప్పుడు కేసు రన్ అవుతుంది, ఈమె కేసు పెట్టింది, అది రేపో మాపో తేల్చుకుంటారు, పంచాయతీ తెగిపోతుంది, పెద్ద విషయం అయితే కాదు. కాకపోతే శరణ్య బ్యాడ్ అయిపోయింది. అసలు విషయానికి వస్తే మొన్న హిమజ ఏం చేసిందంటే తను కూడా గేటెడ్ కమిటీలో ఇబ్రాహీంపట్నంలో ఒక ఇల్లు కొనింది ఈ మధ్యకాలంలో. ఇల్లు కొనగానే ఏం చేసింది, ఇల్లు చాలా నీట్గా పెట్టుకుంది. గ్రౌండ్ ఫ్లోర్లో దేవుడి పూజ, సోఫాలన్నీ, అలా ఫస్ట్ ఫ్లోర్లో బెడ్రూమ్లు, వాళ్ళ మమ్మీ డాడీ తను, పైన టెర్రస్ మీద barbecue and mini bar setup చేసుకుంది అంతే. ఆ రోజు వీళ్ళంతా పూజకి వెళ్ళారు, లక్ష్మీ పూజకి, దివాళీ టైంలో లక్ష్మీ పూజకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత పూజ కంటే మన ఆర్టిస్టులందరినీ పిలిచేసింది. నీ ఇంటి ముందు నీ కార పెట్టుకున్నావు, మీ మనోళ్ళందరూ ఎడబెడతారు, అక్కడ ఎక్కడ పడితే అక్కడ పార్క్ చేసి వెళ్ళిపోయారు. ఎవడి ఇంటి ముందు అందరి ఇళ్ళ ముందు పెట్టేసి, పైనేమో సౌండ్ వస్తుంది. ఎదుటోళ్ళు కంప్లైంట్ ఇచ్చారు. పోలీసు వాళ్ళు రాగానే ఏం చేశారు అంటే, ఒక ఇంట్లో అప్పుడు కూడా ఎలక్షన్ కోడే ఉంది, ఏదో సమ్ ఎలక్షన్ కోడ్ ఉంది మన అసెంబ్లీ ఎలక్షన్స్ ముందేమో. ఏం చేశారంటే, ఎలక్షన్ ఈ టైంలో ఇంట్లో ఇన్ని లీటర్స్ కంటే ఇంత మద్యం ఉండడం నిషేధం. యాక్చువల్గా అది బార్ కౌంటర్, ఆ రోజే తాగడం తెచ్చుకోవాలా పాపం. సో అని చెప్పేసి ఇంట్లో మందు బాటిళ్ళు తాగి పార్టీ చేసుకుంటుంది అని చెప్పేసి అన్ని తీసుకెళ్లి మద్యం సీజ్ చేసి పోలీస్ స్టేషన్లో పడేశారు. పార్కింగ్ వల్లే పట్టించింది, లేదు అంటే వీళ్ళందరూ ఎక్కడో పార్క్ చేసుకుని వచ్చుంటే ఆమెకు ఆ సమస్య అయ్యేది కాదు. అంటే పార్కింగ్ వల్ల చాలా మందికి చాలా రకాల కష్టాలు వస్తాయి, కొన్ని మనకి బయటకు వస్తాయి, కొన్ని బయటికి రావు. సేమ్ అదే పరిస్థితి ఇప్పుడు శరణ్య కూడా ఎదురైంది. ఇక శరణ్య ఎవరు అంటే మనకు మంచి సుపరిచితురాలే. నిన్న ఖుషి సినిమా నుంచి స్టార్టింగ్ ఎప్పుడు 1987లో కమల్ హాసన్ నాయకుడు హీరోయిన్. అప్పటి నుంచి ఇప్పటి వరకు మన వేదం దగ్గర నుంచి తెలుగు వాళ్ళకి తమిళ వాళ్ళకి మంచి మంచి పాత్రలు చాలా చేసింది. రిచ్ అంటే రిచ్, పూర్ అంటే పూరు. కాకపోతే రీసెంట్లీ ఈ ఇష్యూ వల్ల చాలా వరకు ఆమె ఇమేజ్ డ్యామేజ్ అయిపోయింది.